ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం జనవరి 30 గురువారం. నేటి మన ధ్యాన లేఖనం యెషయా గ్రంథం 40వ అధ్యాయం 30-31 వచనాలు. బాలురు సొమ్మసిల్లుదురు, అలయుదురు, యవనస్తులు తప్పక తొట్రిల్లుదురు. యెహోవా కొరకు ఎదురుచూచువారు నూతన బలము పొందుదురు. వారు పక్షిరాజుల వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు, అలయక పరుగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోవుదురు. వ్యాఖ్యానాంశం: దేవుని కొరకు ఎదురుచూచుట మొదటి భాగం. వ్యాఖ్యానాంశం: దేవుని కొరకు ఎదురుచూచుట మొదటి భాగం. వ్యాఖ్యానం: మన ప్రభు అయిన యేసు విశ్వాస మార్గంలో ముందుకు కొనసాగుతున్నప్పుడు సహాయం కోసం ఎటువైపు తిరగాలో ఆయనకు బాగుగా తెలుసు. ఆయన దేవుని యందు నమ్మిక ఉంచి ఉన్నాడు. దేవుని చిత్తము నెరవేర్చటమే ఆయనకు ఆనందం. ఆయన దేవుని వైపు తిరగడం ఎన్నడూ మానుకోలేదు. మార్గములో ఆయన సొమ్మసిల్లినను ఎన్నడూ తరిగిపోని శక్తికి ఆధారము దేవుడే అని ఆయనకు తెలుసు గనక ఆయన వైపే చూచాడు. కీర్తనల గ్రంథం 102వ కీర్తన 23వ వచనం చదవండి. విమోచింపబడిన ప్రతివాడు దేవుని వైపు తిరగడం ఎరిగి ఉంటాడు. అట్టి లోతైన అనుభవం గుండా సాగిపోవచ్చున్నప్పుడు నిజంగా దేవుని కోసం ఎదురు చూడటం అంటే ఏమిటో గ్రహిస్తాడు. అంతేగాక ఆయన సన్నిధిలో నిశ్శబ్దం వహించి మౌనంగా ఉండటం అంటే ఏమిటో తెలుసుకున్నవాడు దేవుని చిత్తాన్ని అనుసరించి నడుచుకునే మార్గములో స్థిరమైన శక్తికి ఆధారమైన రహస్య మార్గాన్ని కనుక్కుంటాడు. అటువంటి వ్యక్తి నిజంగా ఇలా చెప్పగలడు. 62వ కీర్తన 11వ వచనంలో రాయబడినట్లు, బలము తనదని ఒకమారు దేవుడు సెలవిచ్చెను, రెండు మారులు ఆ మాట నాకు వినబడెను. ఖచ్చితంగా మనం ఆయన కొరకు ఎదురు చూడాల్సిన సమయం ఇది. మనము ప్రార్థన చేస్తాం. మనకు క్రమబద్ధమైన ప్రార్థనా నియామక కూడికలు కూడా ఉంటాయి. అలా ఉండటం అవసరమే, అది మంచిది కూడా. కానీ మనం దేవుని కోసం ఎదురు చూడాలి. ప్రత్యేకించి ప్రస్తుత తరుణంలో వ్యక్తిగత, సామూహిక ప్రార్థన అభ్యాసాలు మనకు అవసరం. దేవుని కోసం ఖచ్చితంగా వేచి ఉండునట్లు ఇప్పుడు మనం ప్రత్యేకంగా మన సమయాన్ని వెచ్చించాలి. ఎంతో తీవ్రమైన గొప్ప సమస్యలు ముందు కాలంలో రాబోతున్నాయి. మనం ప్రస్తుత కాలంలోనూ భవిష్యత్తులోనూ దేవునితో సంబంధం కలిగి ఉండాలంటే ప్రతి ఒక్కరూ దేవునితో సరైన వాస్తవ సంబంధం కలిగి ఉండటం చాలా అవసరం.
విశ్వాస విషయంలో ఒకరి స్థానాన్ని మరొకరు తీసుకోలేరు. ప్రతి ఒక్కరూ తనకు తానుగా విశ్వాసంతో దేవుని యొద్దకు చేరునట్లు అభ్యాసం చేసుకోవాలి. నిత్యుడైన దేవుని యొద్దకు మరలి రావాలి. మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క తండ్రియగు దేవుని యొద్దకు మరలి రావాలి. కృప ద్వారా మన తండ్రి అయిన దేవుని యొద్దకు మరలి రావాలి. ఆయన సమీపమునకు రమ్మని ఆయన ఆహ్వానించుచున్న సంగతి తెలుసుకోవటం ఎంత మంచిది. సహోదరుడు హెచ్.జె. వైన్. శుభములతో వందనాలు.